శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం వినాయక చవితి వ్రతం ఏ విధంగా చెయ్యాలి అనేటువంటిది చూద్దామండి. చాలా సులువుగా మీ అంతటి మీరే ఈ యొక్క వ్రతాన్ని చేసుకోవచ్చు ఈ వీడియో చూసి. అలా అయితే నేను చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా తప్పక ఆచరించి ఈ యొక్క గణపతి నవరాత్రులలో ఈ గణపతిని ఏ విధంగా పూజ చేసుకోవాలి అనేది నేనైతే ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుభమస్తు. దీపారాధనం కృత్వా ముందుగా పసుపు వినాయకుడిని చేసుకోవాలి. పసుపు వినాయకుడికి పూజ చేసుకుందాము. ప్రారంభ. ముందుగా దీపారాధన చెయ్యాలందరూ కూడా. శుభమస్తు. దీపారాధనం కృత్వా ఓం ఉద్దీప్యస్వజాతవేదో భగ్నం నిరృతిం మమ పశుగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ. ఆ దీపానికి కాస్త గంధము, పసుపు లేదా కుంకుమ బొట్టు పెట్టండి. అక్కడ రెండు అక్షతలు ఉంచి ఒక పుష్పాన్ని కూడా దీపం దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. జ్యోతిస్వరూప దీపాధిష్టాన దేవతాయై నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. దీపాధిష్టాన దేవతాయై నమః. ప్రార్థన నమస్కారం సమర్పయామి. మరి నెత్తి మీద నీళ్లు జల్లుకోండి. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థా ఆంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సభాక్షాభ్యంతర శుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఆచమ్య ఆచమనం చెయ్యండి. ముందుగా మగవారు. ఓం ఆచమ్య ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. మూడుసార్లు అయిన తర్వాత చేయి కడుక్కోండి. ఆడవారికి కూడా ఆచమనం చేయించండి. ఓం ఆచమ్య ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. చేయి కడిగేసుకోండి. మీ పిల్లలు కూర్చున్నట్లయితే పిల్లలకు కూడా చేయించండి. ఇంకా ఎవరైనా కూర్చున్నట్లయితే పూజకి ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆచమనం చేయించండి. ఓం ఆచమ్య ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ ధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఆ పసుపు వినాయకుడి మీద రెండు అక్షతలు, పుష్పము, గరిక ఉంటే గరిక వేసి నమస్కారం చేసుకోండి.
ఓం యస్య వో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామిందేవరస్యామో హృదయస్థో జనార్దనః ఆపదామభర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. అక్షతలు వినాయకుడికి అందరూ కూడా పూజ చేసుకోండి, పసుపు వినాయకుడికి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీహిరణ్యగర్భాభ్యాం నమః, శచీపురందరాభ్యాం నమః, అరుంధతి వశిష్ఠాభ్యాం నమః, శ్రీ సీతారామాభ్యాం నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. ప్రాణానాయమ్యా. అక్షతలు మీ ఆడవారి ఎడమ చేతి వైపు నుంచి వెనక్కి వేసి ముక్కు పట్టుకుని ప్రాణాయామం చెయ్యాలి. ఓం ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభేత్. ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్య ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సవరోం. అందరూ కూడా నమా నమస్కారం చేసుకుని మమ అనుకోండి. యజమానస్యోపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే చతుర్థ్యాం తిథౌ సౌమ్యవాసరే చిత్తా నక్షత్రే శుభయోగే శుభకరణయే వంగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః. మీ గోత్రము పేర్లు చెప్పుకోండి. ముందుగా యజమాని ఎవరైతే వారి గోత్రాన్ని, అస్య యజమానస్య గోత్రః నామధేయః, మీ యొక్క పేరు కూడా చెప్పుకోండి. ధర్మపత్ని సమేతస్య, మీ యొక్క ధర్మపత్ని పేరు. నామధేయోహం సహకుటుంబస్య, మీ యొక్క పిల్లల పేర్లు. సపుత్రగస్య గోత్రస్య నామధేయస్య, వాళ్ళ గోత్రాలు పేర్లు కూడా చెప్పండి.
సహకుటుంబస్య క్షేమస్థైర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం. అందరూ కూడా గోత్రాలు పేర్లు చెప్పుకుని నామధేయస్య అని చెప్పి చెప్పుకున్న తర్వాత మరి ఈ విధంగా నేను ఈ యొక్క చవితి యొక్క సంకల్పాన్ని చెప్తాను. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో రెండు అక్షతలు పట్టుకుని ఈ సంకల్పాన్ని చెప్పండి. చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీ సిద్ధి వినాయక స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం మమ సంకల్పిత సకల కార్య దిగ్విజయ యోగ్యత అధికార సిద్ధ్యర్థం మమ గణపతి దేవత అనుగ్రహేణ వ్యాపార రంగేషు అభివృద్ధి సిద్ధ్యర్థం ఉద్యోగ రంగేషు అభివృద్ధి సిద్ధ్యర్థం విద్యా రంగేషు అభివృద్ధి సిద్ధ్యర్థం వ్యవసాయ రంగేషు అభివృద్ధి సిద్ధ్యర్థం మమ సంకల్పిత వృత్తి వ్యవహార వశాత్తు అభివృద్ధి సిద్ధ్యర్థం దీర్ఘ సౌమంగళ్య ప్రాప్తి సిద్ధ్యర్థం ఇతోపి మహదైశ్వర్య ప్రాప్తి సిద్ధ్యర్థం మమ గృహే అలక్ష్మి పరిహార ద్వారా మహాలక్ష్మి స్థిర నివాస యోగ్యత అధికార సిద్ధ్యర్థం మమ సంకల్పిత సకల కార్య దిగ్విజయ యోగ్యత అధికార సిద్ధ్యర్థం నిరంతరం ధర్మకార్య ఆచరణ యోగ్యత అధికార సిద్ధ్యర్థం మమ సంకల్పిత శ్రీ సిద్ధి వినాయక స్వామి దేవత నవరాత్రి దీక్ష మహోత్సవ అంగత్వేన మమ గణపతి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం సిద్ధి వినాయక స్వామి దేవత సంపూర్ణ కటాక్ష సిద్ధ్యర్థం గణపతి నవరాత్రి దీక్ష మహోత్సవ అంగత్వేన పూజాం కరిష్యే. కలశారాధనం కరిష్యే. మనం పూజ చేసుకోవడానికి ఆచమన పాత్ర కాకుండా ఒక కలశాన్ని కూడా పెట్టుకోవాలి. ఈ నీళ్లు దేవుడికి వాడాలి, మనం గుర్తుపెట్టుకోండి. ఆ కలశకి మూడు వైపులా కూడా గంధం బొట్టు పెట్టి కాస్త కుంకుమ కూడా మరి బొట్టు పెట్టండి. దాంట్లో ఒక పుష్పము రెండు అక్షతలు వేసి ఆడవారు మగవారు కూడా చెయ్య మూత వెయ్యాలి. తదంగ కలశారాధనం కరిష్యే. కలశం గంధ పుష్పాక్షతైరభ్యశ్చ హస్తేనాచ్ఛాద్య కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరా సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోదయజుర్వేదः సామవేదో హ్యథర్వణः అంగైశ్చ సహితాः సర్వే కలశాంతు సమాశ్రితాः. ఆకలశే ఏషు ధావతి పవిత్రే పరిహిచ్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే. ఆపో వా ఇదగం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణా వా ఆప పశవాపోన్నమాపో అమృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాపచ్ఛందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాప సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువస్సువరాపవోం. ఆ కలశం మీద మూత తీసి పట్టు చెయ్య, అందులో ఓంకారాన్ని రాయాలి ఆ పుష్పంతో, మీరు వేసినటువంటి పుష్పంతో మగవారు. ఓం గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు శ్రీ మహాగణాధిపతి పూజార్థం. ఆ పుష్పంతో వినాయకుడి మీద నీళ్లు జల్లి మీ మీద జల్లుకుని మీ ఆడవారి మీద జల్లి పూజా సామాన్లన్నింటి మీద కూడా జల్లి శుద్ధి చేయండి. దేవం ఆత్మానం పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య. రెండు అక్షతలు పట్టుకుని ఓ పుష్పాన్ని ఆ స్వామికి తగిలేటట్టుగా పసుపు వినాయకుడిని ముట్టుకోండి. ఓం అసునీతే పునరస్మాసు చక్షు పునః ప్రాణిమిహనో దేహి భోగం జోక్పశ్యేమ సూర్యముచ్చరంతమనుమతే మృడయా ఆనస్వస్తి అమృతం వై ప్రాణామృతమాప ప్రాణానేవ యథాస్థానం ఉపహ్వయతే. శ్రీ మహాగణాధిపతి ప్రాణప్రతిష్ఠాపన ముహూర్తస్సు ముహూర్తో అస్తు. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ ఇష్టకామ్యార్థసిద్ధితో భవ స్థిరాసనం కురు. మళ్ళీ అక్షతలు అలా పూజ చేస్తూ ఉండండి వినాయకుడికి.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం హరిద్రమింబే గణపతిం సాంగం సాయుధం సవాహనం శ్రీ మహాగణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ వినాయకుడికి పుష్పాలు కానీ లేదా అక్షతలు కానీ పూజ చేస్తూ ఉండండి. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్న ఖచిత దివ్యహేమ సింహాసనం సమర్పయామి. ఆ కలశ పాత్రలో ఉన్న నీళ్లు వినాయకుడి మీద జల్లండి. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నపయామి. స్నానం. మళ్ళీ నీళ్లు అలా జల్లండి, లేదా కొబ్బరి నీళ్లు ఉంటే కొబ్బరి నీళ్లు కూడా జల్లచ్చు. ఓం ఆపోహిష్ఠామజోభవస్థాన ఊర్జేదధాతన మహేరణా ఆయచక్షసే యోపశవతమోరసస్తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జన్మథ ఆపో జనయథా జనః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పక్కన ఒక్క చుక్క నీళ్ళ చుక్క అలా విడిచిపెట్టండి. మరి తరువాత మీ దగ్గర పంచామృతాలు ఉంటే పంచామృతాలు కూడా చల్లండి. ఆప్యాయస్వ సమేతుతే విశ్వత సోమ వృష్ణియం భవావాజస్య సంగతే. లేకపోయినట్లయితే పాలైనా జల్లచ్చు. పాలు జల్లిన తర్వాత మళ్ళీ నీళ్లు అలా జల్లండి. స్నానానంతరం శుద్ధ శుద్ధోదక స్నానం సమర్పయామి. మళ్ళీ పక్కన ఒక చుక్క నీళ్ల చుక్కలా విడిచిపెట్టండి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. వస్త్రం, వస్త్రాలు చేసినట్లయితే వస్త్రాలు పత్తితో చేసిన ఉంటే పత్తితో, లేదా వస్త్రం ఉన్నట్లయితే ప్రత్యక్షంగా వస్త్రాన్ని స్వామికి సమర్పించండి. లేకపోతే అక్షతలు కానీ మరి పుష్పం కానీ సమర్పించవచ్చు. ఓం అభివస్త్రా ఆసుపసనాన్యరుషాభితేనో సుదుఘా పూజమానః అభిచంద్రాభర్తవేనో హిరణ్యాభ్యశ్వా ఆన్ రథినో దేవసోమ. శ్రీ మహాగణాధిపతయే నమః. వస్త్రం సమర్పయామి. ఆ వస్త్రాన్ని సమర్పించండి, లేదా పుష్పాలు అక్షతలు సమర్పించండి. మళ్ళీ తీసుకుని పట్టుకోండి. యజ్ఞోపవీతం ఉంటే యజ్ఞోపవీతం పట్టుకోండి, లేకపోయినట్లయితే అక్షతలు కానీ పుష్పం కానీ తీసుకుపట్టుకోండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సాజం పురస్తాత్ ఆయుష్యమగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. శ్రీ మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. ఆ యజ్ఞోపవీతాన్ని కూడా సమర్పించండి. గంధం జల్లండి స్వామికి, ఓ పుష్పంతో కానీ లేదా మనకి వేలుతో కానీ జల్లండి గణపతికి. ఓం గంధద్వారాందురాధర్షా నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. శ్రీ మహాగణాధిపతయే నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. మళ్ళీ పుష్పాలు కానీ గరిక గడ్డి కానీ స్వామికి పూజ చేయండి. దూర్వాంకురం అంటారు. దూర్వాంకురం అంటే గరిక, గరిక పూజ చేయండి. చాలా ప్రీతికరమైనటువంటిది వినాయకుడికి.
అందరూ కూడా గరిక కానీ లేకపోయినట్లయితే అక్షతలు కానీ పుష్పాలు కానీ పూజ చేయండి. ఓం ఆజనేతే పరాజనే దూర్వా ఆరోహంతు పుష్పిణీః హరదాశ్చ పుండరీ కాని సముద్రస్య గృహ ఇమే. ఆ గరిక పత్రి స్వామికి సమర్పించండి. పుష్పాలు కానీ ఈ పట్టు పువ్వులు కానీ అక్షతలు కానీ ఓం వినాయకాయ నమః అంటూ అందరూ కూడా పూజ చేసుకోండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, శ్రీమహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి. ధూపం అగరబత్తులు వెలిగించండి. రెండు చుట్టూ తిప్పండి. ఓం వనస్పత్యుద్భవేర్దివ్యైర్నానాగంధై సుసంయుతః ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాఘ్రాపయామి. ఇందాక వెలిగించినటువంటి ఆ దీపాన్ని స్వామికి అలా చూపించండి, పసుపు విఘ్నేశ్వరుడికి. ఓం సాధ్యం సువర్త సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్నరకాద్ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తుతే. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పక్కన ఒక్క చుక్క నీరు విడిచిపెట్టండి. నైవేద్యం స్వామికి బెల్లం ముక్క, అలాగే కొబ్బరికాయ, అరటి పళ్ళు కూడా పెట్టండి. లేదా ఏవైనా పళ్ళు ఉంటే పళ్ళు, స్వామివారికి దానిమ్మ పళ్ళు అన్నా, లేకపోతే మరి బీజాపురం అంటే వెలగపండు కానీ, లేకపోతే జామ పండు కానీ చాలా ఇష్టం అండి. అవి కూడా ఉంటే పెట్టండి. నీళ్లు జల్లండి ఆ పళ్ళ మీద, వాటి మీద, ప్రసాదాల మీద. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం వర్తేన పరిషించామి అమృతమస్తు అమృతోపస్తరణమసి. శ్రీ మహాగణాధిపతయే నమః. అవసరార్థం యథాభాగం నారికేళ కదలీ ఫలసహిత గుడఖండం సమర్పయామి. బీజాపూర ఫలసహిత దాడిమి ఫలసహిత కపిత్థ ఫలం నివేదయామి. ఐదు సార్లు చేయి చూపించండి మీరు పెట్టినటువంటి ప్రసాదాలు, పళ్ళు అవి కూడా. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. పక్కన ఒక్క చుక్క నీళ్ళ చుక్కలా విడిచిపెట్టండి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం పెట్టండి స్వామికి. మూడు తమలపాకులు ఒక చెక్క పెట్టాలి. ఓం భూగే ఫలయస కర్పూరైర్నాగవల్లేదలైర్యుతం ముక్తాచూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతయే నమః. ముఖశుద్ధ్యర్థం తాంబూలం సమర్పయామి. స్వామికి నీరాజనం వెలిగించండి. హారతి కర్పూరం.
ఓం సమ్రాజంచ విరాజంచాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖే తయా మాసగం సృజామసి. సంతతశ్రీరస్తు సమస్తమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ మహాగణాధిపతయే నమః. హారతలా చూపించి పక్కనొక్క చుక్క నీళ్ళ చుక్కలా విడిచిపెట్టండి. శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. మంత్రపుష్పం హారతి తీసుకున్న తరువాత పుష్పాలు చిల్లర పైసలు పట్టుకుని పైకి లేచి నిలబడి పట్టుకోవాలి మంత్రపుష్పం. లేకపోతే కూర్చోండి. పైకి లేవడం అనేది ఉత్తమం. లేవలేని వారు ఉంటే వారు కూర్చునే చేసుకోవచ్చు. ఓం ఆతోన ఇంద్రక్షుమంతం చిత్రం రాభం సంగృభాజ మహాహస్తి దక్షిణేన విఘ్నేశ విధిమార్తాండ చంద్రేంద్రోపేంద్ర వందితాః నమో గణపతే తుభ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పతే సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోధరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంభస్కందపూర్వజః షోడశహితాని నామాని యప్పటే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శ్రీ మహాగణాధిపతయే నమః. వేదోక్త దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఆ వినాయకుడికి సమర్పించండి. సమర్పయామి. నమస్కారం చేసుకుని చెప్పండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రార్థన నమస్కారం సమర్పయామి. దండం పెట్టుకోండి వినాయకుడికి. రెండు అక్షతలు తీసుకుని మూడు ప్రదక్షిణాలు చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపశంభవ త్రాహిమాన్ కృపయా దేవా శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో గణాధిప. రెండు అక్షతలు అక్కడ వేసి కొంచెం మీ శిరస్సు మీద నెత్తి మీద వేసుకుని మీ ఆడవారికి కూడా కొంచెం శిరస్సు మీద వేయండి అక్షతలు. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. శిరస్సు వంచి దండం పెట్టుకోండి, లేదా ఓపిక ఉన్నవారు సాష్టాంగ నమస్కారం కూడా చేసుకోండి. చెప్పండి. ఉరస శిరస దృష్ట్యా మనస వచస తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామ అష్టాంగ ఉచ్యతే. శ్రీ మహాగణాధిపతయే నమః. సాష్టాంగ నమస్కారం ప్రార్థన నమస్కారం సమర్పయామి. కూర్చోండి పట్టు.
కూర్చుని రెండు అక్షతలు నీళ్లు విడిచిపెట్టాలి. మగవారు అక్షతలు పట్టుకోవాలి, ఆడవారు వారి చేతిలో నీళ్లు పొయ్యాలి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిపాయత్ పూజితం మయా దేవానుకోండి. పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూజయాది భగవాన్ సర్వాత్మక గణాధిపతి దేవత సుప్రయిత సుప్రహన్నో వరదో భవతు. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్త్వితి భవంతో బ్రువంతు. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు. శ్రీ మహాగణాధిపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. ఆ వినాయకుడి దగ్గర పూజ చేసినటువంటి దూర్వాంకురం అంటే గరికపత్రి తీసుకుని మరి ధరించండి. అలాగే పుష్పాన్ని ఆడవారు ధరించండి. రెండు అక్షతలు నెత్తి మీద వేసుకోండి. గణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. ఆ పూజ చేసినటువంటి ఆ వినాయకుడి యొక్క ఆకు ఆకుపలంగా ఆ గణపతిని మూడు సార్లు ఉద్వాసన చెప్పాలి. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహనాకం మహిమానః సచంతేత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః దేవదేవస్యానంతానంత భోగో అస్తు. ఆ వినాయకుడిని తీసి పట్టు ఆ మండపంలో ఈశాన్య దిగ్భాగంలో వినాయకుడిని మనకి అక్కడ పెట్టుకోవాలి మళ్ళీ. అంటే ఇక్కడ మనకి పసుపు వినాయకుడి యొక్క పూజ పూర్తయిందండి, గమనించండి.